Hi, welcome back to my mini vlog. అక్కడ దర్శనం అయితే అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినడానికి అయితే వచ్చేసాం. నేనైతే పూరి తీసుకున్నా. తినేసి చాముండి హిల్స్కి అయితే వెళ్తున్నాం. కార్ అయితే చాలా దూరమే పార్క్ చేయాలా, అక్కడ పార్క్ చేసి కొంచెం దూరం నడుస్తూ రావాలా టెంపుల్ వరకును. చాలా మంది ఉన్నారు. టెంపుల్ లోపలికి అసలు పోలేము. స్పెషల్ టికెట్ తీసుకున్నా సరే చాలా లేట్ అవుతుంది, త్రీ త్రీ ఫోర్ అవర్స్ అవుతుంది. సో మేమైతే లోపలికి వెళ్ళి ఇక్కడే దేవుడు ఆరతి తీసుకొని ఫ్యామిలీ ఫోటో తీసుకొని ఇంకా వెళ్ళిపోదామని చూస్తున్నాం. ఇక్కడైతే రా మ్యాంగోస్ అయితే కనిపించాయి. ఇంట్లో ఎన్నున్నా కానీ తినం, కానీ బయట వస్తే తినాలనిపిస్తుంది. ఇక్కడైతే నేను సాంగ్ చెప్తూ చూస్తున్నారు, మనీ అడుక్కోకుండా ఇట్లా సాంగ్ చెప్తున్నారు. నాకు నచ్చింది. మీరు కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటే హెల్ప్ చేయండి. ఇంకా ఇది కూడా స్టాచ్యూ, ఇది కూడా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో ఇంకా ఇంతే. Okay, bye bye.